1980-90లలో కథానాయికగా ఒక వెలుగు వెలిగిన నటి భానుప్రియ. ఆనాటి స్టార్ హీరోలందరితో కలిసి అనేక విజయాలను ఆమె తన ఖాతాలో వేసుకున్నారు. తెలుగుతో పాటు తమిళం, మలయాళం, కన్నడ, హిందీ ప్రేక్షకులను అలరించిన అభినయ సారిక ఆమె. సితార, అన్వేషణ, ఖైదీ నెంబర్ 786, స్వర్ణకమలం ఇలా ఎన్నో భారీ హిట్లను ఆమె సొంతం చేసుకున్నారు. విశాలమైన కళ్ళతో విన్యాసాలు చేశారు. అప్పట్లో మెగాస్టార్తో కలిసి డ్యాన్సులతో మెప్పించిన కథానాయకుల్లో విజయశాంతి, రాధ, భానుప్రియ కనిపిస్తారు. సంప్రదాయబద్ధమైన నాట్యానికి సంబంధించిన పాత్రల్లో భానుప్రియ మాత్రమే కనిపించేవారు. అదే ఆమె ప్రత్యేకతగా చెప్పుకోవాలి. స్వర్ణకమలం సినిమా చూస్తే తెరపై భానుప్రియ నాట్యం చేస్తోందా, ప్రవహిస్తోందా అనేది అర్థం కాదు. అంత వేగం చూపించిన నాయిక ఆమె. అలాంటి భానుప్రియ ఆ తరువాత క్యారెక్టర్ ఆర్టిస్టుగా కొన్ని సినిమాల్లో కనిపించారు. ఆ తరువాత ఏ ప్రాజెక్టులోనూ కనిపించడం లేదు. భర్త మరణం తరువాత ఆమె కుంగిపోయినట్టుగా వార్తలు వచ్చాయి. తాను మెమరీ లాస్తో బాధపడుతున్నట్టుగా ఆ మధ్య ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పారు భానుప్రియ. ఆ తరువాత ఆమె గురించి ఏమీ తెలియడం లేదు. ఆమెను మళ్ళీ తెరపై చూడాలనే కోరికతో అభిమానులు ఎదురు చూస్తున్నారు. త్వరలోనే ఆ ముచ్చట తీరాలని కోరుకుందాం.